Audio Jungle.
నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు కృష్ణకుమార్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. పాఠశాలల్లో మౌలిక సదుపాయాలకు స్టార్ రేటింగ్స్, మంత్రి లోకేష్. వైఎస్ వివేకా హత్య కేసుపై అసెంబ్లీలో సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు. ఉచిత ఇసుక విధానంపై ఏపీ శాసన మండలిలో అధికార ప్రతిపక్షాల మధ్య వాడివేడి చర్చ. ఎస్ఎల్బీసీ సొరంగంలోకి రోబో, ముమ్మరంగా కొనసాగుతున్న గాలింపు. ఇక డీటెయిల్స్ చూస్తే, వైఎస్ వివేకా హత్య కేసుపై అసెంబ్లీలో సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. మొదట ఆయన గుండెపోటుతో చనిపోయారని చెబితే తాను కూడా నమ్మానని అన్నారు. సునీత పోస్టుమార్టం చేయాలని అడగకపోయి ఉంటే అంత్యక్రియలు చేసేసి అందరినీ అలాగే నమ్మించేవారని తెలిపారు. నేరస్తులు ఎలా ట్రాప్లో పడతారనేందుకు వివేకా హత్య ఒక ఉదాహరణ అని అన్నారు. నారాసుర రక్త చరిత్ర అని తప్పుడు ప్రచారం చేశారని చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేశారు.
నేను ముఖ్యమంత్రిగా ఉండి రెండు వేల పంతొమ్మిదిలో వివేకానంద రెడ్డి మర్డర్ జరిగింది. తెల్లవారితో వాట్సాప్ మెసేజ్ మెసేజ్ ఏమని, వివేకానంద రెడ్డి గుండెపోటుతో చనిపోయాడు. ఎలక్షన్ సీజన్, నేను కూడా గుండెపోటు అనుకున్నాను. జనరల్గా నాకు ఎప్పుడు ఏ ఆలోచన వచ్చినా ఏ మెసేజ్ వచ్చినా మళ్ళీ నేను స్టడీ చేస్తూ ఉంటాను. అలాంటిది నేను కూడా ఎలక్షన్లో ఉండి క్యారీ అయ్యాను. నాకు ఒక సీఎంఓ ఉంది, ఒక ఇంటెలిజెన్స్ ఉంది, ఒక డీజీపీ ఉన్నాడు, మా చినరాజప్ప మంత్రి అప్పుడు అందరం ఉన్నాం. అర్థం కాలేదు, నిజం అనుకున్నాం, నమ్మాం. అంటే నేరస్తులు ఏ విధంగా ట్రాప్లో పెడతారనేదానికి ఇది ఒక ఉదాహరణ అధ్యక్ష. అంతవరకే చెప్తున్నాను నేను ఈరోజు. అది అయిన తర్వాత మధ్యాహ్నాలకి బిల్డప్ అయింది. సునీత గారు అడిగారు దీన్ని పోస్ట్ మార్టం చేయాలని. సునీత గారు కానీ పోస్ట్ మార్టం అడగకుండా ఉండుంటే క్రిమేషన్ అయిపోయేది. అంటే నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, నేరాలు ఘోరాలు చేసే వ్యక్తుల పట్ల ఏ స్థాయి అయిన వాళ్ళైనా సరే మనం అప్రమత్తంగా ఉండకపోతే మాత్రం మనం న్యాయం చేసినట్టు కాదు, మనం కూడా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది. ఆ తర్వాత సాయంత్రానికి అధ్యక్ష ఎప్పుడైతే పోస్ట్ మార్టం చేశారో, ఏ టీవీలో అయితే గుండెపోటని చెప్పారో వాళ్లే సాయంత్రానికి మాట మార్చేసి ఇంతవరకు మా తండ్రి చనిపోయాడు, ఇప్పుడు తండ్రి లేని బిడ్డే కాకుండా చిన్నాన్న ఉంటే ఆ పెద్ద దిక్కు కూడా లేకుండా పోయిందని చెప్తే ప్రజలు నమ్మించే పరిస్థితికి వచ్చారు. రెండో రోజు అధ్యక్ష నా చేతిలో కత్తి పెట్టి నారాసుర రక్త చరిత్రను వేసే పరిస్థితికి వచ్చారు. బాధ కదా దేశ, ఆవేదన కలగదా? ఏంటి ఇలాంటి అరాచకాలు చేసి కూడా రాజకీయాలు చేయగలుగుతామనే ధీమా నా జీవితంలో ఒకటే చెప్తాను దశ, ఎప్పుడు హత్యా రాజకీయాలు మరక అంటకుండా నలభై సంవత్సరాల రాజకీయాలు చేశాను. ఎవరైనా హత్యా రాజకీయాలు చేసినా ప్రజాక్షేత్రంలో పోరాడి అలాంటి వ్యక్తుల్ని శాశ్వతంగా రాజకీయాలు లేకుండా చేశాను తప్ప, శిక్షలు బయటకు చేశాను తప్ప నేను ఎలాంటి పరిస్థితుల్లో కూడా అలాంటి దీనికి దోహదం చేయలేదు. నేను ఎప్పుడూ చెప్పేవాడిని, ఒక హత్య చేయడం అనేది చాలా ప్రమాదం. పోస్ట్ మార్టానికి కారకులైన వ్యక్తులు మీకు కూడా పోస్ట్ మార్టం జరుగుతుంది, జాగ్రత్తగా ఉండమని హెచ్చరించాను. ఈరోజు ఈ హౌస్లో కూడా ఎమ్మెల్యేస్కి అందరికీ చెప్తున్నాను, మీ మీ నియోజకవర్గాల్లో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడం మీ బాధ్యత. లా అండ్ ఆర్డర్ని మనం కానీ విస్మరిస్తే ప్రజల్లో అశాంతి వస్తే కరెక్ట్ కాదు. ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, రాజకీయ ముసుగులో నేరాలు ఘోరాలు చేసి ఎదురుదాడి చేసి తప్పించుకుంటా ఉంటే ఈ ప్రభుత్వంలో సాగనివ్వనని మరొక్కసారి చాలా స్పష్టంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఉచిత ఇసుక విధానంపై ఏపీ శాసన మండలిలో అధికార ప్రతిపక్షాల మధ్య వాడివేడి చర్చ జరిగింది. ఉచిత ఇసుక విధానం వల్ల గతంలో కంటే పెద్దగా మార్పు లేదని వైకాపా సభ్యుడు బొత్స సత్యనారాయణ విమర్శించారు. దీనిపై మంత్రులు కొల్లు రవీంద్ర, అచ్చెన్నాయుడు సమాధానమిచ్చారు. ఉచిత ఇసుక విధానం అమల్లో సమస్యలను అధిగమిస్తూ ఎప్పటికప్పుడు సరళీకృతం చేస్తూ వస్తున్నామని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు.
ఒక టన్నుకి ఉచితంగా వాళ్ళకి అదనంగా సేవ్ అవుతుంది. ఇప్పుడు హ్యాండ్లింగ్ ఛార్జీల్లో ఇరవై ఐదు రూపాయలు సేవ్ అంటే నాలుగు వందల రూపాయలు తగ్గాలి. టెన్ టన్ లారీకి ఒక టన్నుకి నాలుగు వందల లెక్కన తగ్గితే నాలుగు వేల రూపాయలు, టెన్ టన్ లారీ అయితే నాలుగు వేల రూపాయలు తగ్గాలి. దయచేసి అది తగ్గిందా లేదో ఒకసారి ఒకసారి వెరిఫై చేసుకో వెరిఫై చేయమని మంత్రి గారు మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తాను. నేను దాన్ని కాంట్రవర్సీ పోలేదు, దాని గురించి కాదు. ఒకసారి వెరిఫై చేస్తే మీకు కూడా దానివల్ల ఎంతవరకు అయింది లేదు, ఏ విధంగా ముందుకు పోవాలనే ఆలోచన కూడా వస్తుంది. నాకు తెలిసి మా జిల్లాలో మాత్రం, మా జిల్లా కానీ, విశాఖపట్నంలో కానీ, విశాఖపట్నం టౌన్లో కానీ, విశాఖపట్నం జిల్లాలో కానీ, విజయనగరంలో కానీ, శ్రీకాకుళంలో కానీ ఇంతకుముందు ఇచ్చిన నాలుగు వందల రూపాయలు తగ్గించి ఆ క్వాంటిటీకి ట్రాక్టర్ కానీ లారీ కానీ, ట్రాక్టర్ అయితే మూడు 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 యూనిట్లు వస్తుంది, అంటే సుమారు పన్నెండు వందల రూపాయలు తగ్గాల. అదే లారీకి అయితే నాలుగు వేల రూపాయలు తగ్గాల. ఆ సందర్భం లేదని నాకున్న ఇన్ఫర్మేషన్ దయచేసి తమరు పరిశీలించవలసిందిగా కోరుతున్నాను.
గత ప్రభుత్వంలో వాళ్ళు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు కదా అధ్యక్ష, వాళ్ళు ట్రాన్స్పోర్ట్ కానీ ఇవన్నీ కూడా మళ్ళీ ఎక్స్ట్రా అవన్నీ కూడా ఎక్స్ట్రా ఇస్తున్నారు. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ ఎక్స్ట్రా అనేది మూడు వందల డెబ్బై రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు రీచెస్ దగ్గరే రీచెస్ దగ్గర కాస్టే. ఇప్పుడు మేము ఆ రీచ్ దగ్గర జీరో అధ్యక్ష, రీచ్ దగ్గర ఒక పైసా చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. జస్ట్ ఏదైతే హ్యాండ్లింగ్ ఎక్కడ లోడింగ్ ఛార్జెస్ ఉంటాయో ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కట్టుకుంటే వస్తుంది. ఇదే విశాఖపట్నంలో అధ్యక్ష పదిహేడు వందల రూపాయలకి అమ్మారు అధ్యక్ష. ఇవాళ ఆరు వందల ఏడు వందల రూపాయలకి విశాఖపట్నంలో అవైలబిలిటీ ఉంది అధ్యక్ష. కావాలంటే చూద్దాం, స్టాక్ పాయింట్స్ అంటే వాళ్ళు తెచ్చుకునే మళ్ళీ అక్కడ స్టాక్లో పెడతారు కాబట్టి వాళ్ళకైనా లోడింగ్ ఛార్జెస్ డబుల్ అవుతుంది తప్ప మిగతాది డైరెక్ట్ మేము కూడా, కూడా పంపిస్తున్నాం అధ్యక్ష. డైరెక్ట్ పంపిస్తే ఆరు ఏడు వందల రూపాయలకి వస్తుంది. విజయవాడ వందల రూపాయలు వస్తుంది అధ్యక్ష. గతంలో ఇక్కడ విజయవాడలో మేము ముప్పై నలభై వేల రూపాయలు కొనుక్కున్నాం అధ్యక్ష. ఇట్లా చాలా వ్యత్యాసం ఉంది. కాబట్టి మీరు ఎంక్వైరీ చేసుకుని వాళ్ళ ప్రజలు అయితే చాలా సంతోషంగా ఉన్నారు అధ్యక్ష. కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతుంది అధ్యక్ష. మీరు ఏదైనా సలహాలు సూచించి ఖచ్చితంగా తప్పకుండా ఈ పాలసీ ద్వారా ప్రజలకి ఏది మంచి జరిగితే అది తీసుకోవడానికి మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
అధ్యక్ష, ఈ లెక్కలు ఈ రేట్ల్లోకి వెళ్ళడానికి నాకు ఇష్టం లేదు, కానీ గ్రౌండ్లో జరుగుతున్నది రెండు వేల ఇరవై నాలుగులో మాకు అధికారం ఇచ్చారు అధ్యక్ష. మా జిల్లాను తీసుకుంటే ఉదాహరణ నా కాన్స్టిట్యున్సీ టెక్కలు కానీ కోట బొమ్మలు కానీ సంత బొమ్మలు కానీ తీసుకుంటే మాకు అధికారం వచ్చినప్పటికీ ఒక ట్రాక్టర్స్కి అధ్యక్ష, అది ఎన్ని టన్నుల లేకపోతే దానికి రేటా ఎత్తడానికి ఎంత ఇవన్నీ నేను దాని జోలికి పోలేదు. ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఉండేది అధ్యక్ష. ఈరోజు అదే ట్రాక్టరు పద్దెనిమిది వందలకి ఇంటికి తెచ్చిస్తున్నారు అధ్యక్ష. కాంపిటీషన్ కూడా పెరగడం వల్ల కాంపిటీషన్ కూడా పెరగడం వల్ల వాళ్ళు డీజిల్ ఖర్చులు భరించి ఇంకా డిమాండ్ మేము పది వెయ్యికి ఇస్తాం, పన్నెండు వందలకి ఇస్తాం, పద ఆ టైప్ ఉంది. మీరు ఎంక్వైరీ చేయండి. ఈ రకంగా జిల్లాలో రేట్లు తగ్గి ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు అధ్యక్ష. రెండవది విశాఖపట్నం అధ్యక్ష.
ఎస్ఎల్బీసీ సొరంగ మార్గంలో గల్లంతైన వారి కోసం పద్దెనిమిదవ రోజు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇంకా ఆచూకీ లభించని ఏడుగురి కోసం సహాయక బృందాలు అవిశ్రాంతంగా పోరాడుతున్నాయి. మంగళవారం రోబోలను సైతం రంగంలోకి దించారు. రోబోటిక్స్ బృందం ఒక రోబోతో సొరంగంలోకి వెళ్ళింది. మొదటి షిఫ్టులో నూట పది మంది రెస్క్యూ టీం టన్నెల్లోకి వెళ్లి గాలిస్తున్నారు.
నాడు నేడు అంటూ గత ప్రభుత్వం చేపట్టిన పనులు పెండింగ్లో ఉంచిందని మంత్రి లోకేష్ అన్నారు. మంగళవారం అసెంబ్లీలో ఆయన మాట్లాడుతూ స్కూళ్లకు ఎలాంటి మౌలిక సదుపాయాలు కల్పించలేదు. పెండింగ్ పనులు పూర్తి చేయడానికి నాలుగు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది కోట్లు ఖర్చు అవుతుంది. పిల్లలను విద్యకు దూరం చేసే జీవో నూట పదిహేడుని కూటమి ప్రభుత్వం రద్దు చేసింది. ప్రస్తుతం పాఠశాలల్లో మౌలిక సదుపాయాలకు స్టార్ రేటింగ్స్ వచ్చాయని అన్నారు.
మొదటిది, గత ప్రభుత్వము ఫేజ్ వన్ ఫేజ్ టూ కింద అండ్ ఫేజ్ త్రీ కింద అనేక పనులు ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగా మీరు చూస్తే కనీసం ఫేజ్ వన్ కూడా పూర్తి చేయాల, ఫేజ్ టూ కూడా అనేక పనులు పెండింగ్ పెట్టారు అధ్యక్ష. ఈ రెండు పూర్తి చేసేదానికి సుమారుగా నాలుగు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు మన ప్రభుత్వానికి అవసరం అవుతుంది అధ్యక్ష. ఇదంతా చూసిన తర్వాత ఫస్ట్ నేను అనుకుంది, ఎందుకంటే ఈ కుటుంబ ప్రభుత్వం ఏర్పడిన దానికి ప్రధానమైన కారణం కూడా మనం నూట పదిహేడు జియో రద్దు చేస్తామని చెప్తాం జరిగింది. ఎందుకంటే విద్య అనేది పిల్లలకి దూరం అవుతుంది, మళ్ళీ ప్రాథమిక విద్య తీసుకురావాలన్న ఆలోచనతో ఆ ఫోకస్కి వెళ్దామనే లక్ష్యంతో ఉన్నాం అధ్యక్ష. దాంట్లో భాగంగా ముందర జియో వన్ వన్ సెవెన్కి ఆల్టర్నేటివ్ తీసుకురావాలి. అది చూసుకున్న తర్వాత ఎక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం ఉందో అది బేస్ చేసుకుని ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం ఉంది అధ్యక్ష. దాంట్లో అధ్యక్ష మీరు చూస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అనేక స్టార్ రేటింగ్లు ఇస్తాం జరిగింది అధ్యక్ష. Zero one two three four five star. ఇది ఎందుకు చేసామంటే నేను కూడా వ్యత్యాసం చేశాను. కొన్ని పాఠశాలలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ ఉన్నాయి, బెంచులు ఉన్నాయి, టీవీలు ఉన్నాయి, రంగులు ఉన్నాయి. కొన్ని పాఠశాలలో అసలు ఏమి లేవు అధ్యక్ష. అంటే కంప్లీట్ ఎక్స్ట్రీమ్స్ నాకు ఫీల్డ్లో కంప్లీట్ ఇది కరెక్ట్ కాదని భావించి కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. ఒకటి లీక్ ప్రూఫ్ బిల్డింగ్, అన్నిటికీ పెయింట్ ఉండాలి, ఎలక్ట్రిసిటీ ఉండాలి, ఫంక్షనల్ టాయిలెట్ ఉండాలి, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ ఉండాలని నిర్ణయం తీసుకున్నాం. దీంట్లో భాగంగా మనం అనేక రేటింగ్ మెకానిజం ఏర్పాటు చేసాం. ఆ రేటింగ్ ఎట్లా చేస్తున్నాను వివరాలు గౌరవ సభ్యులు కూడా నేను పంపిస్తాను అధ్యక్ష.
రాష్ట్రంలో పాడి పరిశ్రమను ప్రైవేట్ డైరీలు భ్రష్టు పట్టిస్తున్న కూటమి సర్కార్ చేష్టలుడిగి చూస్తోందని వైఎస్ఆర్సీపీ డాక్టర్స్ వింగ్ అధ్యక్షుడు మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు మండిపడ్డారు. శ్రీకాకుళం వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ పాల ధరలు పతనమై పాడి రైతులు ఆక్రందనలు పెడుతున్న కూటమి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రైవేటు డైరీల దోపిడీకి ప్రభుత్వం వెన్నుదన్నుగా నిలుస్తోందని ధ్వజమెత్తారు.
పాడి రైతులంతా కూడా ఒకరోజు ధర్నా చేయటం జరిగింది. మరి అలాగనే విజయనగరం జిల్లాలో సైతం కలెక్టరేట్లో డైరీ ఫార్మర్స్ అందరూ కూడా వెళ్ళి ధర్నా చేశారు ఒకరోజు. మరి దానికి ముందు నెల విశాఖపట్నంలో సైతం విశాఖ డైరీ వద్ద కానీ కలెక్టరేట్ వద్ద కానీ కంటిన్యూస్గా ప్రొటెస్టులు చేశారు. Not only in Uttarandhra, across the state Across the state, especially in Rayalaseema districts, Chittoor, Kadapa, even in Prakasam, అన్ని జిల్లాల్లో కూడా కలెక్టరేట్ల వద్ద పాడి రైతులు ధర్నా చేయటం అనేది ఇది ఒక కొత్త ట్రెండ్. ఇది మరి ఇదేదో పాడి రైతులు ఎవరో ప్రొవోకేట్ చేస్తే చేసినటువంటి ధర్నాలు కాదు ఇవి. లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొవోకేట్ చేస్తే జరిగినటువంటి ధర్నాలు కాదు ఇది. పాడి రైతుల ఆధ్వర్యంలో జరిగినటువంటి ధర్నాలు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, మీకు ఒక క్లిప్పింగ్ ఈనాడు వాళ్ళు రాసింది నేను మీకు చూపిస్తాను. ఈనాడు ఫిబ్రవరి ఏడవ తేదీ ఈనాడు డాట్లో పాలకుండ ఒలుకుతోంది, this is the title, Palakonda ఒలుకుతోంది, ఈనాడులో రాసినటువంటి వార్త ఫిబ్రవరి ఏడవ తేదీ. మరి వీటన్నిటి దరిమిలా గతంలో మా నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి ఉండేది. ఈరోజు ఎలాంటి పరిస్థితి ఉండేదో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే పరిస్థితి. పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా వేలాది మంది రైతులు, పాడి రైతులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర రావడం, అయ్యా జగన్ గారు, మా డైరీ ఫార్మర్స్లో ఉన్నటువంటి ఇన్స్టెబిలిటీ అంటే స్థిరత్వం లేకపోవడం అన్నటువంటి అంశం మీద అనేక మంది ఆయన నోటీసులు తీసుకుని వెళ్ళటం జరిగింది. ఏంటి స్థిరత్వం లేకపోవడం అంటే ప్రైవేట్ డైరీ వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు నిర్ణయించేదే రేటు, వాళ్ళు ఎంత చెప్తే అంత రేటుకి ఇవ్వాల్సిందే, లేని పక్షంలో పాలు తీసుకుని వెళ్ళి పారబోసుకోండి అని చెప్పి చాలా నిర్దాక్షిణ్యంగా పంపించేసేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీరు వచ్చిన
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన మంగళవారం అమరావతిలో సిఆర్డీఏ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలకు ఆమోదం లభించింది. నలభై వేల కోట్ల విలువైన రాజధాని నిర్మాణ పనులకు సిఆర్డీఏ సమావేశంలో ఆమోదం తెలిపారు. కాంట్రాక్టు ఏజెన్సీలకు లెటర్ ఆఫ్ అగ్రిమెంట్ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. లెటర్ ఆఫ్ అగ్రిమెంట్ పూర్తయ్యాక రాజధాని అమరావతిలో నిర్మాణ పనులు ప్రారంభం కానున్నాయి.
రాష్ట్రంలో సులభతర వాణిజ్యం, కంప్లయన్స్ రిడక్షన్ అంశాల్లో ఆంధ్రప్రదేశ్ను ఉత్తమ రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటున్నట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ వెల్లడించారు. మంగళవారం విజయవాడలో సులభతర వాణిజ్య విధానం, కంప్లయన్స్ రిడక్షన్ అంశాలకు సంబంధించి సిఎస్ కేంద్ర కేబినెట్ సెక్రటరియట్ వందన గుర్నాని ఆధ్వర్యంలో కార్యదర్శులతో సమీక్షా సమావేశం జరిగింది.
ఎమ్మెల్సీ వర్మకి కాకుండా జనసేన పార్టీలో నాగబాబుకి ఇవ్వటంపై మైలవరం ఇన్ఛార్జ్ అక్కల రామ్మోహన్ రావు క్లారిటీ ఇచ్చారు. వర్మకు నాగబాబుకు సంబంధం లేదని, ఈయన టీడీపీ, ఆయన జనసేన. నాగబాబు గతంలో పార్టీ కోసం త్యాగం చేశాడు. మరో ఇరవై ఎనిమిది ఎమ్మెల్సీలు సంవత్సరంలో ఖాళీ అవ్వబోతున్నాయి. అప్పుడు ఖచ్చితంగా అవకాశం ఉంటుందని అన్నారు. తెనాలిలో కూడా నాదెండ్ల మనోహర్ కోసం రాజా సీటు త్యాగం చేశారు. అలాంటి వాళ్ళందరికీ న్యాయం జరుగుతుందని తెలిపారు.
కోసం వర్మ గారు సీట్ త్యాగం చేశారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారే చెప్పారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి ఆయనకి గౌరవం ఇస్తామని చెప్పి చెప్పారు. అయితే చంద్రబాబు గారు చెప్పారంట, చంద్రబాబు గారు చెప్పారు, ఆ వీడియో ఉంది, ఆ వీడియో ఉంది, ఆ వీడియో ఉంది.
ఆ పదం ఎక్కడ ఆయన అనౌన్స్ చేయలేదు, అనౌన్స్ చేయలేదు. ప్రజలు అనుకున్నారు ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తారని.
చంద్రబాబు గారు చెప్పింది ఎమ్మెల్సీ ఇస్తామన్నారు, ఆయన గౌరవిస్తామన్నారు, కానీ ఇవ్వలేదు. ఇప్పుడు మాట తప్పారా లేదా చంద్రబాబు గారిది?
ఓకే, లేదండి. ఎట్లా ఇప్పుడు మీరు ఎట్లా అనుకుంటున్నారు మాట తప్పారని?
పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు సీట్ త్యాగం చేశారు, ఆయన న్యాయం చేస్తామని చెప్పి ఆయనకి ఇవ్వకుండా, ఎమ్మెల్సీ ఇవ్వకుండా నాగబాబు గారికి ఇచ్చారని చెప్పి ఒక విమర్శ ఉంది, ఆయన బ్రదర్కి ఇచ్చారని చెప్పేసి. దీని మీద మీరేం సమాధానం చెప్తారు?
వర్మ గారు టీడీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి, నాగబాబు గారు జనసేన పార్టీకి సంబంధించిన. ఈయనకి ఆయనకి అసలు సంబంధం లేదు. ఆయన టీడీపీ తరఫున వర్మ గారికి ఇవ్వాలి, జనసేన తరఫున ఈయన కూడా. మీకు అనకాపల్లి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఎంపీగా పోటీ చేస్తున్నారు నాగబాబు గారు, ఎక్కడ భీమవరం ఎంపీగా. అట్లాగే రెండు వేల ఇరవై నాలుగులో కూడా అనకాపల్లి, నర్సాపురం, రెండు వేల ఇరవై నాలుగులో కూడా అనకాపల్లి ఎంపీగా ఆయన డిక్లేర్ చేసి ఆయన ఓ పదిహేను రోజులు అక్కడ ప్రచారం చేసుకున్న తర్వాత ఈ కూటమి ఎప్పుడైతే బీజేపీ వచ్చి కలిసి కూటమి ప్రభుత్వం ఏర్పడింది అనుకో, కలయిక ఏర్పడిన తర్వాత నాగబాబు గారు కూడా సీటు త్యాగం చేశారు. ఆ సందర్భంలో పంతొమ్మిదిలో ఓడిపోయి ఉండి ఐదేళ్లు పార్టీ పనిచేసి ఇరవై నాలుగులో సీటు త్యాగం చేసే సందర్భంగా ఆ సందర్భంగా జనసేన పార్టీ తరఫున వారికి ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది. వర్మ గారి సబ్జెక్ట్ వచ్చేసరికి ఆయన టీడీపీ. ఖచ్చితంగా మీరన్న చంద్రబాబు నాయుడు గారు నూటికి నూరు రూపాయలు అన్ని ఉండొచ్చు, నేను కాదంట్లా, ఎందుకంటే మీరు విన్నారు కాబట్టి చెప్పి అడుగుంటారు. ఖచ్చితంగా ఇంకొక ఇరవై ఐదు ఎమ్మెల్సీలు రేపు ఖాళీ అవబోతా ఉన్నారు ఒక సంవత్సరంలో. అప్పుడు ఇటువంటి వాళ్ళందరూ కూడా అందులో న్యాయం జరిగిద్ది. ఎందుకంటే ఉదాహరణకి తెనాలిలో నాదెండ్ల మనోహర్ గారికి టికెట్ ఇవ్వాల్సి వచ్చి రాజా గారికి ఇవ్వాలి. అక్కడ ఆయన మా మాజీ మంత్రి, ఎమ్మెల్యేగా మూడు సార్లు చేస్తున్నాడు. మరి ఇవాళ ఆయనకి పట్టభద్రులు ఎమ్మెల్సీ ఇచ్చి ఆయన గౌరవించుకున్నారు. ఖచ్చితంగా ఇక్కడ ఏమవుద్దంటే కులాలు ప్రాంతాలు ఎన్ని డివైడ్ చేసుకున్న క్రమంలో ఒకసారి ముందిద్దాం అనుకున్న వాళ్ళకి వెనకైద్ది, వెనక అనుకున్న వాళ్ళకి ముందైద్ది. ఆ క్రమంలో వర్మ గారికి ఏం తప్పిందంటే ఆయనకైతే అన్యాయం జరిగిద్దని నేను అనుకోవట్లేదు.
రెండు వేల ఇరవై ఏడు వరకు ఆగాలి వర్మ గారు.
ఖచ్చితంగా సరే, అవి ఎప్పుడు నాకు డేట్ తెలియదు. నెక్స్ట్ ఇచ్చే అట్లా కూడా ఖచ్చితంగా అతను న్యాయం జరిగింది.
చిలకలూరిపేట మున్సిపాలిటీ సంఘ పరిధిలో పీ ఫోర్ సర్వేను అధికారులు వేగవంతం చేయాలని మున్సిపల్ కమిషనర్ హరిబాబు కోరారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్యాలయంలో మంగళవారం ఆయన మాట్లాడుతూ పీ ఫోర్ సర్వే నుంచి ఎలాంటి పథకాలు, ఎలాంటి ఆదాయాన్ని దోచేస్తారని అవాస్తవాలను ప్రజలు నమ్మొద్దని కోరారు. అధికారులకు మాత్రమే తమ వివరాలను తెలియపరచాలని కోరారు. ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి పద్దెనిమిది వరకు పీ ఫోర్ సర్వే కార్యక్రమం జరుగుతుందని తెలిపారు.
ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ సర్వే అనేది ఒకటి చేయించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే public private people partnership, private వ్యక్తులు పబ్లిక్ గవర్నమెంట్తో కలిసి చేసే సహాయ కార్యక్రమాలు P four public private people partnership అన్నమాట. సో ఇందులో ముఖ్యంగా ఏంటంటే చాలా పూర్ పీపుల్, అంటే బిలో పావర్టీ లైన్ కింద ఉన్నటువంటి ట్వంటీ పర్సెంట్ పీపుల్ని చూజ్ చేసుకుంటారు. అదేవిధంగా రిచ్ పీపుల్ ఒక టెన్ పర్సెంట్ని చూజ్ చేసుకొని వాళ్ళు రిచ్ పీపుల్ ఏదైనా వాళ్ళకి సహాయం చేసే అవకాశం ఉంటే పూర్ పీపుల్కి సహాయం చేయించాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సర్వే మార్చి ఎనిమిదవ తారీఖు నుంచి, అంటే ఆల్రెడీ మొన్న మొదలైంది, ఎయిటీన్త్ వరకు జరుగుతుంది. ప్రజలకి చాలా అపోహలు ఉన్నాయి. ఇందులో ఎవరికి ఎటువంటి స్కీములు వెళ్ళిపోవడం కానీ అలాంటివి అసలు జరగవు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేద ప్రజలకు సహాయం చేయడానికి ఎవరైనా ముందుకు వచ్చేట్టుగా ఉంటే ధనికులు వాళ్ళ యొక్క పర్టికులర్స్ తీసుకొని వాళ్ళ ద్వారా పేదలకు సహాయం చేయించడం తప్ప దీనివల్ల ఎవరికి ఎటువంటి స్కీములు వెళ్ళిపోవడం అనేది జరగదు. స్కీములకి వీటికి ఎటువంటి సంబంధం లేదు, ప్రజలు గుర్తించాలి. ముఖ్యంగా ఈ సర్వే ఎనిమిది నుంచి పద్దెనిమిది వరకు జరుగుతుంది. గ్రామ సభలు జరుగుతాయి. తర్వాత గ్రామ సభలు కూడా ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు మధ్యలో గ్రామ సభలు జరుగుతాయి. కాబట్టి దీంట్లో ఎటువంటి దాపరికాలు లేవు. ప్రజలందరూ కూడా సహకరించాలి. ప్రజలందరూ కూడా సహకరించి ఎవరైతే మన సచివాలయ సిబ్బంది మీ ఇంటికి వస్తున్నారో మీరు ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇది పేద ప్రజలకు చాలా సహాయపడుతూ సహాయం జరుగుతుంది దీనివలన. కాబట్టి ప్రజలందరూ అర్థం చేసుకొని ఈ పీ ఫోర్ సర్వేకి సహకరించవలసిందిగా చిలకలూరుపేట పురపాలక సంఘంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను.
కొరిసపాడు మండలంలోని బీసీ, ఈబీసీ కులాలకు చెందిన అర్హులైన లబ్ధిదారులు కార్పొరేషన్ రుణాలకు దరఖాస్తు చేసుకోవాలని ఎండీఓ రాజ్యలక్ష్మి మంగళవారం తెలిపారు. ఇటీవల ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ దృష్ట్యా ఆన్లైన్ ఓపెన్ కాలేదని, నేటి నుంచి ఆన్లైన్ ఓపెన్ అవుతుందని ఆమె చెప్పారు. గ్రామ సచివాలయాలలో మహిళలు ఉచిత కుట్టు మిషన్లు శిక్షణకు దరఖాస్తు చేసుకోవాలని పేర్కొన్నారు. బుధవారం ఆదరణ పథకంపై కార్యదర్శులకు శిక్షణ ఉంటుందని అన్నారు.
ఈ రోజు నుండి మన కొరిశపాడు మండలంలో బీసీలు, ఈబీసీల కింద కొన్ని టార్గెట్లు ఇచ్చి గతంలో పంచాయతీ వైజ్గా డివైడ్ చేసి పంపి ఉన్నాము. ఆ టార్గెట్ ప్రకారము నిన్నటి వరకు ఎమ్మెల్సీ కోడ్ ఉన్నందున మనకి ఆన్లైన్ ఓపెన్ అవ్వలేదు. ఈ రోజు నుంచి ఆన్లైన్ ఓపెన్ అవుతుంది. దాంట్లో టార్గెట్లో ఏ ఊరికి ఎన్ని అని చూపించిన విషయం ప్రకారమే మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. మిగతా గ్రామాల వాళ్ళు దరఖాస్తు చేసుకున్నా అవి స్వీకరించబడవు. కాకపోతే కొత్తగా ఇంకొక స్కీమ్ మొదలైంది, టైలరింగ్. మనకి వంద వరకు టార్గెట్ ఇచ్చున్నారు మొత్తం మండలంలోని అన్ని సచివాలయాల మీద. టైలరింగ్లో అంటే కుట్టు శిక్షణలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు సచివాలయానికి వెళ్ళి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. వీళ్ళందరికీ అద్దంకిలో శిక్షణ ఇస్తారు మూడు నెలలు. ఆ శిక్షణ అనంతరము మిషన్ కూడా ఆ లబ్ధిదారులకు అందజేయబడుతుంది. ఇది వాళ్ళ జీవన విధానాన్ని మెరుగుపరిచే అంశం కాబట్టి సాధారణంగా మహిళలందరూ కూడా ఈ శిక్షణ వాళ్ళకి అవసరమైన వాళ్ళకి శిక్షణ పొందితే చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. దానికి సంబంధించి మనకు వంద వచ్చినాయంటే ఒక్కొక్క సచివాలయానికి సుమారుగా పది పదిహేను మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మూడోది ఆదరణ. ఆదరణ గతంలో ఒకటి రెండు సార్లు జరిగింది, ఇది మూడోసారి జరుగుతుంది. ఈ ఆదరణ మీద రేపు పంచాయతీ కార్యదర్శులకి, సంక్షేమ కార్యదర్శులకి, వృత్తి సంఘాల వాళ్ళకి ఏ అయితే కుల వృత్తులు చేస్తున్నారో ఇప్పుడు మగ్గం సంబంధించి, అట్లాగే చాకలి వృత్తులకు సంబంధించి, మంగలి వృత్తులకు సంబంధించి ఇలాంటివన్నీ కూడా వాళ్ళ కుల సంఘాల నాయకులను కూడా పిలిచి ఏ ఏ పనిముట్లు ఎంతమందికి కావాలనేది ఒక మీటింగ్ పెట్టుకుంటాం రేపు. ఇవి ఇంకా ఆన్లైన్లో ఎప్పుడు తీసుకుంటారనేది తదుపరి తెలియజేస్తాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.